నమస్తే ఫ్రెండ్స్, నేను మీ చాణక్య గురు. మనము చాణక్య నీతి శాస్త్రంలోని ముఖ్యమైనటువంటి సూత్రాల గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు మరో ముఖ్యమైనటువంటి సూత్రంతో నేను మీ ముందుకు రావటం జరిగినది. అదేమిటనగా, మరణించిన పిదప వ్యక్తి ఏ విధంగా పరలోకంలో సుఖాన్ని అనుభవించగలడు అని చెప్పబడినటువంటి సూత్రం. ఈ సూత్రం ఉదాహరణ రీత్యా వివరించడం జరిగినది. ఒక వ్యక్తి రోజులో తాను చేయవలసినటువంటి పనులన్నీ సక్రమంగా నిర్వర్తించినట్లయితే అదే వ్యక్తి తాను రాత్రి వేళల్లో చక్కగా నిద్రను అనుభవించగలడు అని మనకు తెలుసు. ఒకవేళ అదే వ్యక్తి ఆ రోజులో తాను చేయవలసినటువంటి పనులన్నీ చక్కగా నిర్వర్తించలేనట్లయితే వ్యక్తి రాత్రి వేళల్లో తాను ఈ చేయలేనటువంటి పనుల గురించి ఆలోచిస్తూ తాను ఎంతో సుఖనిద్రను పొందలేడు అని చెప్పబడుతున్నది. అంటే నిద్రాభంగాలు జరుగుతాయి అని చెప్పబడుతున్నది. ఇదే విధంగా ఒక రైతు తాను పొలంలో వ్యవసాయ రీత్యా ఎనిమిది నెలలు సరైన విధంగా కష్టపడి పంటలను చక్కగా పండించినట్లయితే ఇక వ్యవసాయ విరామం అయినటువంటి నాలుగు నెలలలో అదే రైతు ఎంతో ఆనందకరమైనటువంటి జీవితాన్ని అనుభవించగలడు అని చెప్పబడుతున్నది. అలా లేని సందర్భములలో ఇదే రైతు ఈ ఎనిమిది నెలల వ్యవసాయ కాల సమయాలలో సరిగ్గా పనులు చేయలేకపోయినట్లయితే, సరిగ్గా వ్యవసాయం చేయలేనట్లయితే ఇక నాలుగు నెలల విరామ సమయాలలో తాను పంటలు ఏమీ లేవు కాబట్టి తినడానికి ఏ విధమైనటువంటి మనకు గింజలు లభించవు కాబట్టి అదే రైతు ఈ నాలుగు నెలల విరామ సమయంలో ఎంతో కష్టాన్ని అనుభవించవలసి ఉంటుంది అని చెప్పబడుతున్నది. ఈ ఉదాహరణ వలె వ్యక్తి ఈ లోకంలో బ్రతికి ఉన్న సమయాలలో ఎంతో మంచి పనులను చేస్తూ తన జీవిత కాలాన్ని సమాజ శ్రేయస్సు కొరకు పాటుపడినట్లయితే ఆ వ్యక్తి మరణించిన పిదప పరలోకంలో ఎంతో సుఖాన్ని అనుభవిస్తాడు అని చెప్పబడుతున్నది. అలా కాని పక్షంలో అదే వ్యక్తి బ్రతికున్నప్పుడు ఈ లోకంలో సమాజ శ్రేయస్సుకు ఏమాత్రం పాటుపడక, ఏమాత్రము మంచి పనులు చేయక చెడ్డ పనులు చేసినట్లయితే అదే వ్యక్తి మరణించినటువంటి పిదప పరలోకంలో కష్టాలకు కష్టాలను ఎదుర్కోవలసి ఉంటుంది అని చెప్పబడుతున్నది. అర్థమైందనుకుంటున్నాను. వ్యక్తి బ్రతికున్న కాలం సమయాలలో మంచి పనులను చేస్తూ సమాజ శ్రేయస్సుకు పాటుపడుతూ ఉండవలసి ఉంటుంది. అప్పుడు మాత్రమే మరణించిన పిదప అదే వ్యక్తి పరలోకంలో ఆనందంగా సుఖాన్ని అనుభవిస్తాడు అని చెప్పబడుతున్నది. ఈ విషయంపై మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయగలరని, మన ఛానల్ను సపోర్ట్ చేయగలరని మనవి. మరో ముఖ్యమైనటువంటి సూత్రంతో మళ్ళీ కలుస్తాను. మీ చాణక్య గురు. నమస్కారం.